అయినటువంటి మా అందరినీ గడచిన కాలమంతా మీ కృపలో కాపుదలో భద్రపరిచి ఆయుష్ను ఆరోగ్యాలు అనుగ్రహించి అయా మరోసారి ప్రభువా నశించిపోతున్నటువంటి నాయన బిడలకు సువార్తను అందించుట కొరకు అయా మీ సేవకులను సంఘ బిడలను మీరు ప్రేరేపించి సిద్ధపరచి వారిని దీవించి ఆశీర్వదించి నశించిపోతున్నటువంటి బిడలకు సువార్తను ప్రకటించుట కొరకు ఈ రీతిగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సభలను ఏర్పాటు చేయడానికి బిడలకు మీరు ఇచ్చిన ఆలోచనను బట్టి, ప్రేరేపణను బట్టి, సహాయమును బట్టి, నడిపింపును బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మూడు దినాలు ప్రభు మీ నామానికి మహిమకరముగా ఈ గ్రామ ప్రజలకు నాయన పట్టబడినట్లుగా, రక్షణలోనికి వెళ్ళినట్లుగా, విమోచన పొందినట్లుగా అయా మీరు జరిగించినందుకే మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పాటల ద్వారా, వాక్యముల ద్వారా, సేవకుల ద్వారా, యవనస్తుల ద్వారా, ప్రతి ఒక్కరి ద్వారా మీరు మహిమ పొందుకున్నందుకే, ఈ సభలను జరిగించుకున్నందుకు మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి, నీ ప్రియ బిడ్డలు చేరి ఉన్నవారిని సాక్ష్యాలు అందించినటువంటి సేవకులను బట్టి నా ఇదిగో తండ్రి ప్రభు నీ ప్రియ బిడ్డలందరిని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మిమ్మల్ని స్తుతించిన, ఘనపరిచిన, పాడిన, ఆరాధించిన ప్రతి ఒక్కరిని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సభలను బట్టి అనేక మందిని మీరు పట్టుకోబోతున్నందుకే మీ స్తోత్రాలు, మీ సంఘంలోనికి నడిపించబోతున్నందుకే మీ స్తోత్రాలు, రక్షణలోనికి నడిపించబోతున్నందుకే మీ స్తోత్రాలు. సాతాను ద్వారా కట్టబడిన కట్లు, బంధకాలు, కాడిమాను మ్రోకులను యేసు నామములో చంపబోతున్నందుకే మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ సభలను మీ చేతులుగా అప్పగిస్తున్నాం. ఇక్కడ చేరుకున్న వారందరూ మీ చేతులుగా అప్పగించుకుంటూ యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
యోహానయ్య గారు కూడా చిన్న ప్రార్థన చేస్తారు.
చాటైన చోటు లేదు, మరుగైన స్థానము లేదు. ప్రతి హృదయాన్ని ఎరిగిన దేవుడు అయి ఉన్నావు ప్రభా, మీకు స్తోత్రం. ఈ గ్రామాన్ని మీరు ప్రేమించి ఏర్పాటు చేసిన ఈ సభలను బట్టి మీకు వందనములు నాయన. నాయన, మనుషు ఊహకు అందనటువంటి కార్యాలు లోకములో జరిగించే దేవుడు అయి ఉన్నావు ప్రభువా. మనుషుల ఆలోచనలు వేరు, నీ ఆలోచన వేరు. మనుషుల తలంపులు వేరు, మీ తలంపులు వేరు ప్రభువా. వెయ్యి ప్రయాసాలను వెచ్చించి ఈ సభలు జరిగించి అనేకులు రక్షణ పొందుకోవడానికి, మారు మనసు లేని వారికి మారు మనసు పొందుకోవడానికి, అనేకులను యొద్దకు రావడానికి ఏర్పాటు చేసి సంఘ బిడ్డలందరినీ, యవనస్తులందరినీ, గ్రామస్తులందరినీ ప్రోత్సాహపరిచిన ప్రతి ఒక్కరిని కూడా మీరు పేరు పేరుని జ్ఞాపకం చేసుకోండి. సహకారు మూడు దినముల మహాఘనముగా జరిగించావు. సాతాను ఆటంకాలను లయపరిచి వేశావు. ఏ ఆటంకములు లేకుండా నీ పని మీరు నెరవేర్చుకున్నారు ప్రభా. ఇది పరలోకపు దేవుని పని కనుక అన్ని ఆటంకాలన్నీ అవలీలగా దాటివేసి ప్రతి కార్యము మీరు నెరవేర్చి మీ పని ఆత్మ సహాయం అనుగ్రహింప చేయమని మా కొరకు త్వరగా వచ్చుచున్న యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించు.
ముఖ్యంగా సహోదరుడు సీమోను ఈ రీతిగా దేవుని పని చేయడానికి వీరు పూనుకున్నారు. వారిని వారి కుటుంబాలను
సన్నిధిలో చేరి ఆయన నామాన్ని స్తుతించిన ప్రతి ఒక్కరికి, ఈ మూడు రాత్రులు దేవుని వాక్యాన్ని అందించిన దైవజనులకు, కూడి వచ్చిన దైవ సేవకులకు, మరి పరిచర్య చేసినటువంటి సంఘానికి, సంఘ బిడ్డలకు, ముఖ్యంగా ఈ భారముతో పనిచేస్తున్న దేవుని సేవకులు వారి కుటుంబానికి సదా మీ హస్తం తోడై నడిపించునుగాక. ఆమేన్.
దయచేసి యవ్వన బిడ్డలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు మీ అందరికీ నా వందనాలు. అలాగనే మీరు మీ యొక్క పనిలో ఉన్నట్లయితే ఒక ప్రకటన తెలియపరుస్తాను. మీ కొరకు విందును సిద్ధపాటు చేసి.